ఆరు గంటలకు మీకు ఇన్ఫార్మ్ చేసిండా కలెక్టర్ ఎన్ని గంటలకు ఇన్ఫార్మ్ చేసిండు కలెక్టర్ ఎన్ని గంటలకి అన్ని ఆలోచించుకొని అనండి అన్న అట్టిగా అనకండి మీక టూ థర్టీకి చేసిండు ముప్పై వరకే మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఆరు వరకే రిప్లై ఇచ్చిండు అది మీరేమో ఐదు ఆరు అని పడతారు ఇక నేను ఏం మాట్లాడాలా మీకు టూ థర్టీ కూడా ఎట్లయితే నాకు ట్వెల్వ్ థర్టీకి ఇచ్చినప్పుడు రెండు గంటల ముందే ఎట్లు ఇస్తారు రిప్లై నిన్నెప్పుడు చెప్పిండు మీకు ఈ ప్రోటోకాల్ ఎప్పుడు చెప్పిండు అన్న ప్రోటోకాల్ చూసిరా ఫస్ట్ మెసేజ్ చూసిరా మీకు మళ్ళా నా ప్రెస్ మీట్ క్లియర్గా అర్థమై ఉంటుంది అవన్నీ చదువుకుంటే అర్థమైంది చూసిరు రిదానా ఏమనుంది సెకండ్ ఫ్లోర్ మెడికల్ సర్జికల్ పోస్ట్ ఆపరేటివ్ డయాలిసిస్ వార్డ్స్ ఇనాగ్రల్ సర్మనీ బై శ్రీ మహమ్మద్ అలీ షబ్బీర్ సర్ గారు అడ్వైజర్ టు తెలంగాణ స్టేట్ సెక్రటరియట్ అంటే సచివాలయానికి ఉంటాడని నాకు తెలియదు ప్రభుత్వానికి ఉంటాడని తెలుసు శ్రీ కె వెంకటరమణారెడ్డి సార్ గారు ఎమ్మెల్యే ఆఫ్టర్ ఆల్ కామారెడ్డి శ్రీ జితేష్వి పాటిల్ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేటు కామారెడ్డి ఎంపవర్ ఆఫ్ ద ఎవ్రీథింగ్ శ్రీ పివి పి వెంకటేశ్వర్లు సార్ గారు ప్రిన్సిపల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కామారెడ్డి శ్రీ లక్ష్మణ్ సింగ్ సార్ గారు డిఎంహెచ్ఓ కామారెడ్డి వెరీ హానెస్ట్ పర్సన్ చాలా సిన్సియర్ పర్సన్ ఆయన ఆయన జీతం తప్ప మంచినీళ్ళు నాత్రిగా విరవలేదు ఆగడు శ్రీమతి విజయలక్ష్మి మేడం గారు డిసిహెచ్ఎస్ కామారెడ్డి రెండు రోజులలో మళ్ళీ రీ రిక్రూట్ అయింది కలెక్టర్ సస్పెన్షన్ అయినా కానీ ఇట్స్ కలెక్టర్ ఆర్డర్ ఆల్ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ షుడ్ ప్రజెంట్ వితౌట్ ఫెయిల్ ఇలా సెకండ్ సాటర్డే అయినా అటెండ్ కావాలని రూల్ ఉంది ఆల్ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ షుడ్ ప్రజెంట్ వితౌట్ ఫెయిల్ డాక్టర్ రామ్ సింగ్ కే సూపరింటెండెంట్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కామారెడ్డి జిజీహెచ్ అండ్ ఇఫ్ ఎనీ షెడ్యూల్ చేంజ్ విల్ ఇన్ఫామ్ అంటే మళ్ళీ చేంజ్ కూడా అయ్యే అవకాశం ఉంది ఈ మెసేజ్ పన్నెండు ముప్పై ఐదుకు నాకు బయట నుంచి వచ్చింది పన్నెండు ముప్పై ఆరుకు నేను సార్కు మెసేజ్ పెట్టినా కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసి నో మిస్టేక్ సార్ ప్రోటోకాల్ విల్ బి టేకన్ కేర్ ఆఫ్ చీఫ్ గెస్ట్ ఈజ్ లోకల్ ఎమ్మెల్యే గెస్ట్ ఆఫ్ ఆనర్ ఈజ్ అడ్వైజర్ అని పెట్టి అంటే ఇది పెట్టినటువంటి రామ్ సింగ్ గారిది తప్ప లేకపోతే కలెక్టర్ గారిది తప్ప అనేది మీరు ఆలోచించుకోవాలి మరి సారేమో సపోర్ట్ చేస్తలేడు ఇకపోతే గెస్ట్ ఆఫ్ ఆనర్ అడ్వైజర్ అని అన్నారు కదా అడ్వైజర్ అంటే ఎవరు అని అడిగిన కలెక్టర్ని అడ్వైజరు టు గవర్నమెంట్ అని అన్నాడు సరే దేనికి ఏమైనా స్పెషలైజేషన్ ఉందా మరి అడ్వైజర్ టు గవర్నమెంట్ ఓన్లీ కామారెడ్డిలోనే ప్రోటోకాల్ ఉంటుందా రాష్ట్రమంత ఉంటుందా అని అడిగిన ఆన్సర్ లేదు పక్కనున్న ఎల్లారెడ్డిలో పది ప్రోగ్రాంలు అయినాయి అన్ల బెటర్ గెస్ట్ ఆఫ్ ఆనరు చీఫ్ గెస్ట్ ప్రోటోకాలు ఏముండదు ఆయనకు అక్కడ కామారెడ్డిలోనే ఉంటారు ఎందుకంటే ఈడ పోటీ చేయలేడు కదా అన్న ఓడిపోయినోడేమో ముఖ్యమంత్రి అయ్యిండు పారిపోయినోడేమో ప్రోటోకాల్లోకి వచ్చి ఇది ముచ్చట సరే పర్వాలేదు ఎట్లా అవుతారన్నా ఎట్లా అవుతారు అయితే వేము నరేందర్ రెడ్డి గారు అట్లాగే వేణుగోపాల్ గారు మల్లు రవి గారు ఎట్లాగూ రాజీనామా చేశారు ఆయన ప్రభుత్వ ఉండ ఏమన్నా అని రాజీనామా చేశారు షబ్బిర్ అలి గారు ఈ ముగ్గురు అయితే మరి ముగ్గురికి ఉండాలి కదా ప్రోటోకాల్ అని అడిగిన కలెక్టర్ గారిని ఈ ముగ్గురిని మొత్తము మరి రాష్ట్రం మొత్తం ఉంటుందా ఓన్లీ కామారెడ్డిలు ఉంటుందా ఉంటే ముగ్గురిని పెట్టమని చెప్పినామన్న అనా వినండి అన్న మొత్తం ఇంపార్టెంట్ ఇది ఏం జరుగుతుందో తెలవాలా అడ్వైజర్లు గవర్నమెంట్కు నలుగురు మల్లురవి గారు రాజీనామా చేశారు వేణుగోపాల్ గారు వేం సురేందర్ రెడ్డి గారు అండ్ షబిరెలి గారు ముగ్గురు ఇప్పుడు ఉన్నారు అడ్వైజర్లు అడ్వైజర్లల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అని ఈనకున్నది ఇంకోళ్ళకి ఇంకోటి ఉన్నది ఇది అడ్వైజరు రాష్ట్రానికి కాబట్టి రాష్ట్రంలో అంతటా ప్రోటోకాల్ ఉంటుందా కామారెడ్డిలనే ఉంటుందా ఇది ఒక ప్రశ్న అనేది లేదు ప్రోటోకాల్ ఉంటే అందరు అడ్వైజర్లకు ఉండాలి కదా మరి అందరిని పెట్టండి అంటే అట్లా లేదు పోనీ సిక్స్ లైన్ నిన్న క్యారిడార్ ఓపెన్ చేసిండు రేవంత్ రెడ్డి గారు నిన్న ఫౌండేషన్ స్టోన్ వేసిరు ఆడ ప్రోటోకాల్ ఉన్నారా అడ్వైజర్లు అంటే ఎవడు లేడు మెట్రో రైలు స్టార్ట్ చేసిరు ఆడ ప్రోటోకాల్ ఉందంటే అన్లలేడు పక్కనున్న ఎల్లారెడ్డిలో మదన్మోహన్ గారి దగ్గర ఉండరు స్వంత పక్షము కాంగ్రెస్ పార్టీ ఆడ ఉండదు లక్ష్మీకాంతరావు జుక్కలు అక్కడ ఉండదు సుదర్శన్ రెడ్డి బోధన్ అక్కడ ఉండదు భూపతి రెడ్డి రూరల్ అక్కడ ఉండదు కానీ కామారెడ్డిలో ఉంటుంది నిజామాబాద్లో పోటీ చేసిండు ఓడిపోయిండు ఈడ మాత్రం ఉంటుందట ఇది ప్రోటోకాల్ వివాదం సరే పర్వాలేదు నాకు గవర్నర్ జనరల్ అడ్మినిస్ట్రే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ప్రోటోకాల్లో అడ్వైజర్కి ప్రోటోకాల్ ఉందని పంపమన్న అనే జివో నెంబర్ వన్ సిక్స్టీన్ పంపిడు మీకు పంపించిన జీవో నెంబర్ వన్ సిక్స్టీన్ జీవో నెంబర్ వన్ సిక్స్టీన్లో ఏముంది అని అంటే యాజ్ పర్ ఆర్టికల్ ఎయిటీన్ ప్రకారంగా అడ్వైజర్ మేము ఈయనను అనౌ అనౌన్స్ చేస్తున్నాము షబీర్ అలీ గారిని ఈయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్ వర్గాలకు మాత్రమే ఈ అడ్వైజరు అని ఇచ్చిండు అంటే ఆ డిపార్ట్మెంట్ ఆర్టికల్ ఎయిటీన్ ప్రకారం ఇచ్చినము స్టేట్ క్యాబినెట్ యాజ్ పర్ మినిస్టర్ స్టేట్ సహాయ మంత్రులు ఉండరు స్టేట్ గడ్జెట్లో సెంట్రల్ గడ్జెట్లో మాత్రమే సహాయ మంత్రులు ఉంటారు జీవో నెంబర్ వన్ సిక్స్టీన్ ఓన్లీ ఆయనకు అలాట్మెంట్ చేసింది వచ్చింది ఆర్టికల్ ఎయిటీన్ అన్న ఆర్టికల్ ఎయిటీన్ చదివి చెప్పండి అన్నాం చెప్పిన ఆర్టికల్ ఎయిటీన్ ఏంటంటే జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ డిప్యూటీ చైర్మన్ క్యాడర్ ఇట్ ఈస్ అ నాన్ ప్రోటోకాల్ రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ ఇస్తా ఇయ్యచ్చా ఇయొచ్చా అంటే నేను కూడా తయారు చేసుకుంటాను మరి ఎందుకంటే నేను కూడా రెండు వేల ఇరవై ఎనిమిదికి ప్లాన్లోనే ఉన్నా అయితా కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్ ఇట్స్ అ ఛాలెంజ్ మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లా నన్ను రెండు వేల ఇరవై ఎనిమిదిన బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం పత్రికా పత్రికాముఖంగా చెప్తున్నాం బీజేపీ ప్రభుత్వం రాకపోతే ఇది జీవో నెంబర్ వన్ పోనీ ఫైవ్ ట్వంటీ ఇచ్చిండు ఫైవ్ ట్వంటీలు ఏముంది చదివినరా మీరు అని అన్నా అంటే అట్లా కాదు సార్ అంటాడు కలెక్టర్ గారు మీరు కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయకండి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు మీరు ఇన్ఫ్లుయెన్స్ కావద్దు మీరంటే రెస్పెక్ట్ ఉన్నది మీరంటే నమ్మకం ఉన్నది టిల్ నౌ నేను మిమ్మల్ని నమ్ముతున్నా మీరు ఇట్లా చేయడం పద్ధతి కాదు అంటే ఫైవ్ ట్వంటీ జివో నెంబర్ పంపిండు ప్రోటోకాల్ జీవోలో ఏముంది మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ మెంబర్ ఆఫ్ పార్లమెంటుకు ఉన్న ప్రోటోకాల్ ఉంది అది తప్ప ఏం లేదు సరే అది బోనన్నా నేనే చెప్పిన తర్వాత ఈ ఇన్విటేషన్ కార్డు మళ్ళీ పంపిరు ఇది అంతా ఎప్పుడు స్టార్ట్ అయింది పదకొండున్నరకు స్టార్ట్ అయింది ఉదయం నిన్న శివరాత్రి జాగరణ ఇరవై నాలుగు గంటలు చేపించరు నన్ను కూడా అంటే నేనే మూకోలేదు వాళ్ళని కూడా చేపిస్తున్నాను అనుకో ఇంకా జాగరణ కంటిన్యూ అవుతుంది కూడా అయిపోయింది అనుకుంటున్నారు కానీ కాదు వీళ్ళు మెల్లగా ఏమైంది వెంటనే గెస్ట్ ఆఫ్ ఆనర్ దాకా చిరు షబీర్ అలీ గారు చీఫ్ గెస్ట్కి వెళ్ళి నెక్స్ట్ ఏమైంది ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తని జూపల్లి గారిని ఎంటర్ చేశారు దామోదర్ రాజ నరసింహ గారిని ఎంటర్ చేశారు సభాధ్యక్షులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఆఫ్టర్ ఆల్ కామారెడ్డి ఎమ్మెల్యేని పెట్టేశారు ఆ తర్వాత మళ్ళీ విశిష్ట అతిథి అని పెట్టారు ఈజ్ దేర్ ఎనీ ప్రోటోకాల్ ఫర్ విశిష్ట అతిథి చీ అంటే మీకు ఎట్లా ఉంటాడు విశిష్ట అతిథికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ లేదని అడిగినాం మళ్ళీ టెన్షన్లో పడతాడు అది కాదు అంటే నేనన్నా జీజీహెచ్ హాస్పిటల్ అనేది జిల్లాకు సంబంధమా కామారెడ్డి కాన్స్టెన్సీకి సంబంధమా జిజిహెచ్ హాస్పిటల్ అనేది జిల్లాకు సంబంధమా కామారెడ్డి కాన్స్టెన్సీకి మాత్రమే సంబంధమా అటువంటి మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలను ఇన్వైట్ చేయాలి కదా చెయ్యాలన్నా వద్దా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నా సరే కాంగ్రెస్ ఎమ్మెల్యేను సార్ నేను ఎమ్మెల్యే పవర్స్ గురించి మాట్లాడుతున్నాను నాట్ ఓన్లీ బీజేపీ నాట్ ఓన్లీ టీఆర్ఎస్ నాట్ ఓన్లీ కాంగ్రెస్ ఎమ్మెల్యేకున్న మినిమం ప్రోటోకాల్ గురించి ప్రశ్నిస్తున్నా నేను వాళ్ళని ఎందుకు విలువలేదు పిలవాలన్నా వద్దా ఎక్కడ పోయింది కామన్ సెన్సు చదువుకున్నారు కదా అందరూ ఆయన ఐఏఎస్ మీరు డాక్టర్లు నేనంటే పన్నెండో తరగతి అన్న మళ్ళీ ప్రజలందరికీ చెప్పినాం నాకైతే లేదు అంటే పడ సిగ్గు లేదంటే ఉన్నది షిగ్గు పడ కాబట్టి నేను పన్నెండు ఫెయిల్ అన్నా నిజమే నాకు టెన్త్ పాస్ సర్టిఫికేటే ఉంది ఇది ఇమెల్లగా విశిష్ట అతిథి కాదు ఆఖరికి ఏమైంది వెంటనే వైర్లెస్దే వచ్చింది సిక్స్ ట్వంటీ త్రీకి మీకు వచ్చింది మెసేజ్ వస్తుండని మళ్ళా గొడవగానే ఎయిట్ థర్టీకి క్యాన్సల్ అన్నారు మళ్ళా నైన్ ఓ క్లాక్ సార్ కన్నా నేను మీ మీ కీపును కాదు పిలిస్తే వచ్చేందుకు పొమ్మట పోయితే నేను ఎమ్మెల్యేనే అని చెప్పినాం ఇదే మాట చెప్పిన రాయాలా ఇదెంత రాయాలా అందరు జనానికి తెలవాలా మస్తికెక్కి ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి ఇష్టమున్నట్టు చేస్తే ఊరుకొన్నందుకు చావు చచ్చి దద్దమ్మలు ఉంటే ఎమ్మెల్యే నోరు మూసుకొని కూర్చుంటు ఉండొచ్చు నాకు ఇది ఎమ్మెల్యే కన్నెక్క నా ఇండివిజువాలిటీ ముఖ్యం ప్రజలు ఓట్లేసి గెలిపించరు ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రుల మీద గెలిచిన ఆశామాషి వ్యవహారం కాదు నేనేది గాల్లో గెలవలే పార్టీ పేరు మీద గెలవలే నేను కష్టపడితే గెలిచినాం పార్టీ సాయంతో గెలిచినాం పార్టీ నన్ను నమ్మింది టికెట్ ఇచ్చింది ప్రజలు నన్ను సా ఆశీర్వదించరు నేను గెలిచిన కష్టపడి ఇద్దరు ముఖ్యమంత్రుల మీద రిమెంబర్ ఇది అందరు యాదు ఉంచుకోవాలి ఇన్ ఫ్యూచర్ ఆల్సో అన్లవోంగా నేనేదో కరప్టెడ్ ఎమ్మెల్యేని కాదు కలెక్టేషన్ ఎమ్మెల్యేని కాదు కలెక్షన్ కోసం బ్లాక్ మెయిల్ని కాదు ఎదుటోళ్ళని బెదిరించి పైసల కోసం తయారయ్యేటోని కాదు నేను వెరీ సిన్సియర్ నేను రూపాయి దానం దానమిచ్చటం కానీ ఒక్క రూపాయి తీసుకుంటాం కాదు నేను ఎవరి దగ్గర చేయి చాపటోని కాదు నాకు అవసరం లేదు అంత హీన పరిస్థితి వస్తే దుకాణ జీతం ఉండటం కానీ ఎవరి దగ్గర కూడా చేయి చావటము అవసరం కూడా లేదు కానీ ఒక ఎమ్మెల్యేకు ఉండాల్సిన గౌరవము ఎమ్మెల్యే పోస్టుకు లేకపోతే ప్రజలు వేసిన ఓటుకు విలువ లేదని భావిస్తూ కొట్లాడుతున్నామే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు ఇది అయిపోయింది క్యాన్సల్ అయిపోయింది నేను రెండున్నరకు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తా కానీ నేను చెయ్య కలెక్టర్ గారు మీరు చేయండి లేకుంటే సిన్సియర్ ఆఫీసర్ ఉన్నాడు కదా డిఎంహెచ్ఓతోని చెప్పండి డిహెచ్ఎస్ఎస్ డిసిహెచ్ఎస్తోని చెప్పండి లేకుంటే జీజీహెచ్ సూపరింటెండెంట్తోని చేపించండి ఆఖరికి అటెండర్తోని చెప్పండి సులభ కాంప్లెక్స్ ఫ్రీగా ఇచ్చినాయన్నతోని కూడా చేపించారు నేను పక్కన నిలబడతా వాళ్ళతో చేయండి ఈజ్ ఎమర్జెన్సీ కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా లొల్లి పెట్టుకుంటే పన్నెండో తారీఖు నాడు నోటిఫికేషన్ వస్తే అది రెండు మూడు నెలలు వాడలేని పరిస్థితి వస్తుంది సర్వీస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అది ఎమర్జెన్సీ కాబట్టి నేను పక్కన నిలబడతా మీరు చేయండి కానీ ప్రోటోకాల్ అంటే యాజ్ పర్ రూల్ ప్రకారం ఉంటే నేను వస్తా లేదు రూల్ అవసరం లేదు మీరు చేయండి నేను పక్కన నిలబడతా నాకు అటువంటి ఈగోస్ లేవు నాకు అవసరం లేదని చెప్పినాం తొమ్మిది అయింది తొమ్మిదిన్నరకు శివరాత్రి జాగరణకు నేను వచ్చిన పాదొక్క పదికి రావాల్సి వచ్చింది ఏడు గంటలకు ఉండాల్సిన వచ్చి పది నిమిషాలు అడిగి కూర్చుంటే మళ్ళీ ఫోను ఆడికి రాకముందు మా జిల్లా కలెక్టర్ గారికి విస్కస్ చేసినట్టున్నది ఓపిక లేదు ఏం చెప్పాలని అర్థమవుతలేదు జివోలన్నీ నేనే చెప్తున్నాం గెజెట్లు నేనే చెప్తున్నాం వాళ్ళు చదువుకున్నారు నేను చదువుకోలేదు వాళ్ళకి పీఎలు పీఎస్లు చెప్పేటోళ్ళు పొండి స్పెషల్ సెక్రటరీలు ఉంటారు నేను నాకు లేడు పాడలేడు నా తెలివి నేను నమ్ముకొని నా ఫోన్ నేను పట్టుకున్నాను నేను నాకు తెలిసిందైతే చెప్పినాం ఇవన్నీ రూల్ పొజిషన్ ఉంది అని చెప్పినాం లేదు అని అంటే రాజీనామా చేసి పడేస్తా అని చెప్పింది మళ్ళీ పోటీ రెడీ ఓడొస్తాడో అనిగా పోటీ వీడు పారిపోయినాడు వస్తాడా ఓడిపోయిన వస్తాడో చూస్తా ఆఖరికి ఇద్దరికి కూడా రెడీ ఉన్నది వాళ్ళకన్నా ఒకసారి రూపెట్టుకోవాలి ఈడు మమ్మలను కొట్టిండు ఈయన కొట్టి వండబెడతామని అలా రావాలా కనీసం జనమన్నా బాగుపడతారు ఇది సంగతి రాత్రి అడిషనల్ కలెక్టర్ గారు ఫోన్ చేసి శివరాత్రి శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారు అని అన్నాడు ఆయన కలవలే ఇప్పటికీ కలవాలన్న నాకు కోరిక లేదు ఫార్మాలిటీసే ఏమన్నా బాగున్నావా అని మాట్లాడతాం కదా ఏడైనా కలిస్తే మీరు కనిపిస్తే ఏమైనా తెచ్చిస్తాను అన్న మీకు మరి బాగున్నావా అనగా నేను జేబులో పెట్టను మర్యాదనే కదా ఆ మర్యాద మర్చిపోయారు సరే పోనీ ఏమన్నా చెప్పండి అంటే శివరాత్రి శుభాకాంక్షలు అంటే మీకు కూడా శుభాకాంక్షలు అన్న అని చెప్పిన జూపల్లి కృష్ణారావు గారు వస్తున్నారు ఇనాగ్రేషన్కి అనగానే ఆడోడిడోడైనా మాట్లాడిను రాని ప్రోటోకాల్ ప్రకారంగా ఎంతమంది మంత్రులు పదహారు మంత్రులు ఉండాల్సిందే ఆరు ఖాళీ పెట్టారు కదా పది మంత్రులు వచ్చి ఈడ ఇనాగ్రేషన్ చేసినా నేను ఆఖరి లైన్లో నిలబడతా కానీ నాన్ ప్రోటోకాల్ వ్యక్తులు వస్తే ఊరుకుండేది లేదు లాస్ట్కు క్యాన్సిల్ అయింది మళ్ళీ పెట్టారు లాస్ట్కు పదకొండు పది ముప్పై రెండుకు సార్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో అడిషనల్ ఫ్లోర్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఈజ్ అట్ టూ థర్టీ పిఎం దెన్ అగైన్ మళ్ళీ సెట్ అయింది రాత్రి పదకొండున్నరకు జూపల్లి మినిస్టర్ గారి ఫోన్ ఉంటుంది అలా పిఎస్ది ఉంటుంది పన్నెండున్నరకు నేను చేసిన రాత్రి చేస్తే పీఏ మాట్లాడు చెప్పిన మొత్తం చెప్పాల్సిన మాటల నీ మీ ముందర చెప్తే బాగుండదు నేను కూడా ఎందుకంటే నేర్చుకోవాలా కదన్న లీడర్ క్వాలిటీస్ అన్పార్లమెంటరీ ముఖ్యమైన క్వాలిఫికేషన్ డాక్టర్ కావాలంటే మెడికల్ ఎంబీబీఎస్ చదవాలన్నట్టు పార్లమెంట్ అన్పార్లమెంటరీ వాడితే వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు లీడర్ ఇవన్నీ నిన్న మాట్లాడాల్సిన పరిస్థితికి వచ్చింది సరే నేను కూడా నాకు ఎల్కేజీ కాదు ఇప్పుడు అన్పార్లమెంటరీలా కొంచెం టైం పడుతుంది దానికి కానీ వాళ్ళు అనుకుంటుర్రు అట్లా నేను పిహెచ్డీ అండ్లా కాబట్టి రాత్రి పన్నెండోన్నరకు చెప్పినాం పొద్దున ఎనిమిదిన్నరకు తొమ్మిది గంటలకు మా సార్ది ఫోన్ ఉన్నది జీజీహెచ్ సూపరింటెండెంట్ గారిది ఎత్తలేదు కలెక్టర్ గారిది ఉంది ఎత్తలేదు మినిస్టర్ గారు చేసారు మాట్లాడినా చెప్పిన రూల్ పొజిషన్ చెప్పమంటే జీవో నెంబర్ వన్ సిక్స్టీన్స్ అవుతుండే మా అన్న ప్రొవిజన్ అండ్ ఎక్సైజ్ మినిస్టర్ గారు శాఖామాత్యులు జూపల్లి కృష్ణారావు గారు చాలా సీనియర్ రెండు వేల నాలుగులో నాతో పాటు కాంగ్రెస్లో నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఆయన మంత్రి ఆ టైంలో నేను ఆయనకు పరిచయం లేదు ఈ టైంలో అందరికి పరిచయం కావాల్సి వచ్చింది అది కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు కావాల్సి వచ్చింది పాపం అందరు గుర్తుపట్టాల్సి వచ్చింది ఏదో సినిమాలో చెప్పినట్టు అట్లయింది వాళ్ళు ఫోన్ చేసి నేను వస్తలేను మీ ఇష్టం అంటే నా ఇష్టం ఏముంది ఏముంటుంది అన్న నా ఇష్టం ఏముంది ఎమ్మెల్యే ఇస్ ఎంపవర్ నేనన్నా ప్రోటోకాల్ ఎవరు ఉంటే వాళ్ళు రండి అన్న ఆఖరికి ముఖ్యమంత్రి గారు వస్తే ప్రోటోకాల్ అన్న పేరు పెట్టకున్నా ఎన్ని శంకుస్థాపనలు చేసినా ఎంత డెవలప్మెంట్ చేసినా నేను స్వాగతిస్తున్నా ఎక్సెప్ట్ పార్టీమారుడు తప్ప మిగతా అన్నిటికీ నేను సహకరిస్తాను మీరు రండి లేదు ప్రోటోకాల్ పాటించరు అని చెప్పిన లాస్ట్కు నేను వస్తలేను నేను అట్లా కాదు నన్ను అర్థం చేసుకో ఏది లేదన్నా యాజ్ పర్ ప్రోటోకాల్ ఉందా వన్ వన్ సిక్స్టీన్ చెప్తే నేను అన్నది వన్ వన్ సిక్స్టీన్ ఫైవ్ ట్వంటీ ఫిఫ్టీ నైన్ బై వన్ ఆర్టికల్ ఎయిటీన్ స్టేట్ గడ్జెటు సెంట్రల్ గడ్జెట్ అన్నీ చెప్పినాం అన్న నేను దీన్ని బట్టి చేయండి అంటే నేను జిఏడికి రాసి నేను చెప్తా అంటాడు ఇవాళ అన్న సెకండ్ సాటర్డే అన్న ఆఫీస్ బంద్ ఉంటుంది జీఏడి జీఏడికి లెటర్ రాస్తారు అది అచ్చవరకల్ నాలుగు రోజులు అవుతుంది ఇవాళ ఇనాగ్రేషన్ చేస్తారు నేనేం చేయాలన్నా మరి ఏం చేయాలన్నా ఇట్లా ఇట్లా కొట్టానా ఇట్లా ఇట్లా కొట్టానా ఈ ఇట్లా కొడితేనే ఇండేటట్టు ఉన్నారు ఇది ఇకపోతే హాస్పిటల్కి వస్తే హాస్పిటల్ వ్యవహారం సులభ కాంప్లెక్స్ ఓలానా కట్టుకోవచ్చు బయట వాళ్ళు ఇష్టం అన్నట్టు వాళ్ళంటే వాళ్ళు ఆర్డర్ ఇయొచ్చు సూపర్టెంట్ ఇవ్వచ్చు కలెక్టర్ ఇవ్వచ్చు మున్సిపల్ కమిషనర్ ఇవ్వచ్చు గవర్నమెంట్ జాగలాడు సులభ కాంప్లెక్స్ కట్టుకొని వ్యాపారం చేయొచ్చు అవతల షాపులల్లో దుకాన్లలో వచ్చిన వాళ్ళల్లో ఉత్సవం వచ్చి ఎరిగిపోవచ్చు ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి హాస్పిటల్లో ఉన్నోనికేమో సౌకర్యాలు ఉండయి స్టాఫ్ నర్సులకు బాత్రూమ్లు ఉండయి ప్రసూతి లైన్లో ఉన్నటువంటి డ్రెస్ చేంజ్కు ఉండదు ఏఎన్ఎం డ్రెస్ చేంజ్ ప్లేస్ ఉండదు డాక్టర్లకేమో కూసుండి ప్రిస్క్రిప్షన్ చేసి డయాగ్నోజ్ చేద్దామంటే ఛాన్స్ ఉండదు రోడ్డు మీద నిలబడాలా క్యారిడర్లో పని చేయాలా ఇది నడుస్తుంది షెట్ల కింద కాకిరెట్ వేయంగా మీదికెళ్ళి నీళ్ళు పడంగా కాకిరెట్ వేసుకుంటా వంగ అన్నం వండొచ్చు అది డైట్ ఇక శానిటేషను వితౌట్ ఆథ అనాథరేజేషను ఎలక గరిచిందని చెప్పి అని వీకేసిర్రు ఇద్దరు డాక్టర్లను సస్పెండ్ చేసిర్రు అమ్మనేమో మళ్ళీ రెండు నెలల రెండు రోజులలో తీసుకొచ్చి పెట్టుకున్నారు నడమల బాధితులు అటే వీకిరు ఎలుకలు వీకినాయి డాక్టర్లు వీక్రు ఆయనతో పాపం శానిటేషన్ అని వీకేసారు కొత్త తెచ్చి ఆర్డర్ లేదు పాడు లేదు పది రోజుల కింద ఇచ్చారు ఎలక గరి చే రోజులైందో మీ దగ్గరనే ఉన్నది ఇకపోతే ఆరోగ్యశ్రీ మిస్యూజ్ అయిన ఫండ్స్ అవిడెన్స్తో సహా చూపెడతా ఇకపోతే మిగతా ట్రామా కేర్లు ఉండని ట్రామా కేర్ అంటే యాక్సిడెంటల్ అయితే నేషనల్ మీద ఏదైనా ప్రాబ్లం ఉన్నా యాక్సిడెంట్లు అయినా తీసుకొచ్చి ఎమర్జెన్సీ సర్వీస్కి పెట్టాల్సింది ఏడ పెట్టాలా మాతా శిశురక్ష ఇండ్లనే కుక్కాలా జీజిహెచ్ హాస్పిటల్ ఇండ్లనే గుక్కాలా ఇండ్లని ఇంకేదో సంపూర్ణది లంక బిందెలనే అన్నట్టు ఏరియా హాస్పిటల్ ఇండ్లనే ఉండాలా ఇంకా పాపం మీద షెడ్లు వేసి అందులో కూడా ఇప్పుడు హండ్రెడ్ బెడ్ అంటారు ఇండ్లనే పెట్టాలా ఇది నడుస్తుంది ఇక డబ్బు కూడా కిరాయికి ఇచ్చుకోవచ్చు మీకేమైనా కావాలంటే ఐదారు లీటర్లు నేను ఇస్తాను సతకాలు పెట్టినాయి అంజలి దగ్గర ఉన్నాయి మీకేది కావాలో మీరే రాసుకోర్రీ నేను ఫోన్ చేసి చెప్తే వీళ్ళు ఇచ్చేస్తారు రేపు ఇవ్వాలా అయితే అది ఇవ్వాలా లేదు ఇది ఖాళీ ఇవ్వాలా అయితే రూల్ పొజిషన్ అయితే నేను చెప్పింది ఇయ్యాలా ఎమ్మెల్యే ఈజ్ ఎంపవర్ అయితే లేదు ఇవ్వకూడదు రూల్ కగనేస్ట్ అన్నప్పుడు అది చేయాలా ఆరు సంవత్సరాలుగా హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మీటింగ్ కాదు ఆరు సంవత్సరాలలో పంతొమ్మిదిలో రెండు సార్లు పదిగోడుల రెండు సార్లు అయింది పద్దెనిమిదిలో పదిగోడులో ఒక్కసారి అయింది పద్దెనిమిదిలో రెండు సార్లు అయింది పంతొమ్మిదిలో రెండు సార్లు అయింది ఇరవై లేదు ఇరవై ఒకటి లేదు ఇరవై రెండు లేదు ఇరవై మూడు లేదు ఇరవై నాలుగు వరకు లేదు హెచ్డిఎస్ మీటింగ్ కాకుండా హెచ్డిఎస్ ఫండ్ని ఎట్లా ఖర్చు పెడుతున్నారు ఆరోగ్యశ్రీ పైసలు ఎట్లా డిస్పోజ్మెంట్ చేస్తున్నారు ఎన్ఆర్హెచ్ఎంది ఎట్లా అవుతున్నది ఇవాళ ట్రామా కేర్ దానికి అమౌంట్ కూడా అది ఎక్స్పెండిచర్ చేయకుండా యాక్సిడెంట్ అయిన వాళ్ళని వాళ్ళకు పెట్టకుండా మరి మిత్తిలకు ఇస్తున్నారు అవి బ్యాంకులు వేస్తే మిత్తి వస్తున్నారు రూలు ప్రొసీజరు గైడ్ లైన్స్ ఉంటాయి అన్నిటికీ చూపెట్టమంటే చూపెట్టరు ఇది హాస్పిటల్ దీనికి అడ్వైజర్ గారు వచ్చి రిబ్బన్ కటింగ్ చేస్తారు రాష్ట్రంలో సీఎంకు ఏది చాలే ఏది చాల్ చేసినా ప్రోటోకాల్నకున్నది కామారెడ్డిని రాసిచ్చిండు రేవంత్ రెడ్డి గారు భయ్యా పారిపోయి భయపడిపోయినావు నువ్వు ఆరు ఫీట్లున్నావు భయపడిపోతాయి ఇన్నేళ్ళు అరవై ఎనిమిది ఏళ్ళు డెబ్బై ఏళ్ళ వయసున్న వ్యక్తివి భీష్మునివి నువ్వు వారిపోతాయి మూడు అడుగులున్న నేను వచ్చి ముప్పై కిలోలు ఉన్నావు నేను నిలబడితేడా గాడెన్ తన్నగా ఆరు ఫీట్లు ఉన్నాడు డెబ్బై కిలోలు ఉన్నట్టుగా రమణారెడ్డితో ఏమవుతుందని గెలికి అసలు చూస్తున్నారు అన్న కేసీఆర్కు మంత్రి పదవేక చంద్రబాబు తప్పు చేస్తే ఓటుకు నోటు కేసుల ముఖ్యమంత్రికి ఇప్పుడైన రేవంత్ రెడ్డిని లోపలేసిన కేసీఆర్ తప్పు చేస్తే నన్ను గెలుక్కొని ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేస్తుంది అని చెప్తున్నాను ఇక రాబోయే కాలం సమాధానం ఎట్లుంటుందో నేను చూపెడు ఇది ఇది ఈడి కాగేది కాదు హాస్పిటల్ మెయింటెనెన్స్ కానీ ఏరియా హాస్పిటళ్ళు కానీ జీజీహెచ్ కానీ ఏది ఉన్నా సరే ఆడ వంద పడకలకు చేసిన దోమకొండని అట్లనే ఉంచిర్రు ఈడున్న ఏరియా హాస్పిటల్ను బాన్సువాడకు షిఫ్ట్ చేసిరు ఈ ఉన్న దాంట్లోనే ఆరోగ్యశ్రీ ఇది అప్రూవల్ కావాలంటే అమీనోద్దీన్ సార్ను కలవాలా డబ్బులు అంటే ఇంకొకరిని కలవాలా ఇది కథ ఇది ఫస్ట్ సెషన్ ఇంకొక వారంలో విత్ అవిడెన్స్ మొత్తం సెషన్ చూపెట్టి నీకు కంప్లైంట్ చేసి ఆ కంప్లైంట్ అవిడెన్స్ విత్ చేసింది మీకు నేను సబ్మిట్ చేస్తాను అప్పుడు మాట్లాడదు ఇది హాస్పిటల్ వ్యవస్థ అది ప్రోటోకాల్ వ్యవస్థ ఒకవేళ నేను అనుకున్నది అనుకున్నట్టు అయింది అనుకుందాం అన్నా నేను ఇట్లా చేయా ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేని ఇస్తాం ఓడిపోయిన ఓడిపోయిన గెలిచినోడు గెలిచినోడే ఎవరి పవర్ వాళ్ళకు ఉంటుంది నేను కూడా వచ్చాడ కూర్చోవచ్చు నన్ను అడ్డం పడరు పిలిచి కూర్చోమంటే కూడా నా కుర్చీలో నేను కూర్చునేటు పక్కకు దాని వ్యాల్యూ దానికే ఉంటుంది వాళ్ళు ఇది కావచ్చు ఆ బ్యూరోక్రాట్ అనుకుంటే పొలిటీషియన్ కావచ్చు ఆల్రెడీ ఆల్రెడీ నాగరాజు ఏసీపీ కాలేడే ఎమ్మెల్యే అట్లనే కానీ నేను మాత్రం డాక్టర్ని కాలేను కాబట్టి కామన్ సెన్స్ ఉందని అనుకుంటున్నాను ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు ఎన్ఆర్ఈజెస్ ఫండ్ కూడా కలెక్టర్ గారు చెప్పడం వల్ల వదిలేసినాం పోనీలే అని నాలుగు కోట్ల రూపాయలు అప్పున్నటువంటి సర్పంచ్లకు సమస్యలు ఉన్నాయి వాళ్ళ పేమెంట్లు ఇవ్వాలని చెప్పేసి కొత్త సమస్యలు వద్దని వదిలేసినాం దాన్ని తీసుకపోయి ఊర్లలో పెట్టి దీనికి రేవంత్ రెడ్డి గారికి శబరిమల గారికి శుభాకాంక్షలు అనుకుంటా రోడ్లు వేస్తున్నారు రోడ్లు వేసిన వాళ్ళు అందరికీ నేను పదకొండు ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్కి పోతున్నా మొత్తం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కు సెంట్రల్కు స్టేట్కు రాస్తున్నా ఆ కాపీ మీకు ఎల్లుండి రాత్రి వరకు మీకు సబ్మిట్ చేస్తాను మొత్తం క్వాలిటీ ప్రకారంగా ఉంటేనే బిల్లు లేస్తది లేకుంటే అది లేవని లేవది లైక్ మున్సిపాలిటీలో ఎట్ల అయిందో అదే పరిస్థితులు ఉంటుంది అన్న నేను నాన్ కరప్షను కరప్షన్ ఫ్రీ కామారెడ్డిని కోరుకున్నా అది కాకుండా అడ్డం పడ్డా అని పని చేస్తా కరప్టెడ్ పీపుల్ పైసలు ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంటు కలెక్టరేటు సివిల్ సప్లైస్ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే డిప్టేషన్ పెట్టుకున్న హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నా డిప్టేషన్లు పెట్టుకున్నా ఈ ఇవన్నిటిని కూడా చూస్తున్నాం ప్రతి డిపార్ట్మెంటు డాటా ఉండి మాట్లాడుతున్నాం ఇడిచే ప్రసక్తే లేదు ఇది మాత్రం కరెక్ట్ కామారెడ్డిని సెట్ చేసినాకనే నా టర్మ్ టర్మ్ అయిపోతుంది అన్నా ఐదు సంవత్సరాలు సరిపోతుంది నేను నెక్స్ట్ ఐదు సంవత్సరాల కోసం నాకు ఎటువంటి ప్లానింగ్ లేదు నేను గెలవాలని ఎంత ప్లాన్ చేసుకున్నాం గెలిస్తే ఐదేళ్ళు ఏం చేయాలనో కూడా రెడీ యాక్షన్ ప్లాన్తో ఉన్నాం మొన్న మున్సిపల్ది చెప్పిన నలభై కోట్లు ఏం చేసిర్రు నేను ఇవాళ హాస్పిటల్ది చెప్పిన నేను ఎడ్యుకేషన్కి పోయి చెప్పొచ్చున్నాను దిస్ ఇస్ దిస్ ఈజ్ అ ఫస్ట్ ఆప్షన్ సెకండ్ టైం నేను వస్తుందంటే ఇల్లుంటిది రిపీట్ అయితే నేను గురువులు అంటే నాకు గౌరవం ఉంది నాకు చదువు చెప్పిన సార్ నాకు సంస్కారం నేర్పరు నేను ఇయ్యాలటికి వాళ్ళ కాళ్ళు ముక్త కాబట్టి మీరు అధ్యాపకులు కాబట్టి ఆప్షన్ ఇస్తున్నా నెక్స్ట్ టైం ఇట్లా జరిగితే ఒప్పుకోను అని చెప్పొచ్చును ఇప్పుడు సివిల్ సప్లైస్ జిఎంఓ కూడా వస్తున్నాడు ఆల్రెడీ పదిహేను లక్షలు ఇచ్చి వస్తున్నాడు షబ్బీర్ అలీకి రైట్ ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్లో ముగ్గురు అధికారులు పైసలు ఆర్ అండ్ బి హనుమంతరావు పైసలు ఇచ్చి నిజామాబాద్ ఎస్సీగా ఆయన పోయి కూర్చున్నాడు డబ్బుల కలెక్షన్ చేస్తే ఈపులు బలకొడతా కొడుక ఓడైనా సరే డబ్బు వ్యవహారం తీసుకుంటే నేను ఎంతకంటే అంతకు తెగించి మాట్లాడతాను నేను రోడ్డు మీదకి వచ్చేదాకా చూసుకుంటే అధికారులకు మంచిది కాదు అన్న వంగ కరప్టెడ్ వాళ్ళకి మంచిది కాదు అన్నా నేను అధికారులు సిన్సియర్గా ఉన్నోళ్ళకు కాళ్ళు మొక్కే రకం నేను అధికారులు కరప్టెడ్ అయితే గల్ల పట్టి రోడ్డు మీద బట్టలు కూడా తీస్తాను నేను విడిచిపెట్టుకొని కాదు ఇక ఈడికెళ్ళి యాభై ఏడు నెలలు యుద్ధమే ధైర్యం ఉన్నాడు నిజాయితీ ఉన్నాడే కామరెడ్డిలో పనిచేయాల ధైర్యం లేదు నిజాయితీ లేదు మాతోని కాదు అనుకున్న వాళ్ళు దాకా వాలంటరీ ట్రాన్స్ఫర్ చేసుకొని పోండి స్ట్రైట్ అవే ఇది చెప్తున్నా నేను జనానికి ఇదే చెప్తున్నా అధికారులకి ఇదే చెప్తున్నా నేను చేంజ్ కోరుతున్నా నేను హానెస్ట్ పొలిటీషియన్ ఉంటే బ్యూరోక్రాట్ హానెస్ట్ ఉంటారని నమ్మే వ్యక్తిగా నేను హానెస్ట్గా ఉండడానికి ప్రయత్నం చేసి జనం మధ్యలో గెలిచి వచ్చినాం వితౌట్ లిక్కర్ వితౌట్ పర్చేజ్ ఓట్ కానీ ఇవాళ అది కాకుండా డబ్బులు పెట్టే ప్రయోగాలు చేస్తున్నారు ఆల్రెడీ కలెక్టరేట్లో చెప్పిన నేను వంద రోజులు టైం ఇస్తున్నాము ఈ లోపల తప్పులు చేసిన వాళ్ళు సరిదిద్దుకోవాలా వంద రోజుల తర్వాత నేను స్టార్ట్ చేస్తే వెనక్కి తిరిగి రాను అని చెప్పినాం ఇది కలెక్టరేట్లో ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ ఎంప్లాయీస్ ఉన్నారు కలెక్టరేట్ ఆల్ మొత్తం నిండుకుంది ఆ రోజు చెప్పినాం దెన్ అగైన్ డూయింగ్ మిస్టేక్ ఏముందిలే ఇడు సినిమా టైప్ మాట్లాడుతుడు ఏం బీక్తాడు ఏం కట్టలు కడతాడు అనుకుంటుండొచ్చు నేనేం నేను నేనేం కట్టలు కట్టేది లేదు లా ఉంది దాన్ని ఎట్లా వాడాలనో తెలిసిన దాన్ని ఎట్లా వాడితే వస్తుందో నాకు తెలుసు లోపల ఎట్లా వాడాలనేది అనేది మీకు తెలుసు లూప్ హోల్స్ని ఎట్లా రెక్టిఫై చేయాలా రిస్టోర్ చేయాలనేది నాకు తెలుసు ఏం చేయాలన్నా అదే చేస్తూ పెడితే ఐదు సంవత్సరాల టైంలో యా మూడే నెలలు అయిపోయింది ఇంకా యాభై ఏడు నెలలు ఉంది ఇది నడుస్తున్నదనా లెట్ దెమ్ ఎంజాయ్ ఇక రేపటి నుంచి ప్రెస్కు ఎంత ఉండాలని అంత ఉంటుంది కామారెడ్డి టాపిక్ రైట్